జై సేవాలాల్, జై సేవాలాల్. ఈరోజు గిరిజన శక్తి ఆధ్వర్యంలోని రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ సంఘ నాయకులు వచ్చిన సంఘ నాయకులకు, అదేవిధంగా మిత్ర బృందానికి, మళ్ళా కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ వారి పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మా ఏదైనా కానీ జరుగుతుందంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఓట్లు ఏమో కాంగ్రెస్ గిరిజనులది, బోగస్లేమో రెడ్డి వాళ్ళ పాలన అయిపోతుంది. ఏదైనా ఎప్పుడైనా ఉంటే కానీ ఏదైనా పార్టీ మారితే బీజేపీ నుండి కానీ మిత్రుడు చెప్పినట్టు వివిధ పార్టీల నుంచి పార్టీ చేంజ్ అవుతున్న వారికి ఎమ్మెల్సీ పదవులు, మంత్రి పదవులు ఇస్తున్నారు. కానీ మా గిరిజనులకు ఏం ద్రోహం చేశారని మాకు రిజర్వేషన్ ప్రకారం కానీ ఎందులోనైనా అన్యాయమే జరుగుతుంది. ఓట్లేమో మావి, బోగస్లేమో మీవా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ మీకు రెడ్డి వాళ్ళకు రెండు పర్సెంట్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. అలాంటి వాళ్ళకు మీకు మంత్రి పదవులు, ముఖ్యమంత్రి హోదాలు ఉన్నాయి. అదే మాకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్న దానికి మాకు ఎలాంటి ఇప్పుడు ఇప్పటి వరకు ఎలాంటి మంత్రి పదవి కేటాయించలేదు. కావున మాకు ఒక మంత్రి పదవి కేటాయించాలని కోరుతున్నాము. ఒకవేళ మంత్రి పదవి ఇయర్ ఎడల ఈ నెల మంత్రి పదవి థర్టీ ఫస్ట్ వరకు ఇయర్ ఎడల రెండో తారీఖు కానీ మూడో తారీఖు ముఖ్యమంత్రి ఇంటికి ఇంటికి ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము. అలాగే మా ఈ మధ్యలో జరిగిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్సీకు శంకర్ నాయక్ కేటాయించినందుకు మేము దానికి కృతజ్ఞత చేస్తున్నాము. అలాగే అతి త్వరలోనే మా గిరిజనులకు మన రామచంద్ర నాయక్ ఉన్నారు, అదే బాలు నాయక్ ఉన్నారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఉన్న మా యువ నాయకులు ఉన్నారు. కాబట్టి వాళ్లకు ఏ విధమైన నాయకులైనా ఎవరికి ఒక్కరికైనా మంత్రి పదవి కేటాయించాలని కోరుతున్నాము. జై సేవాలాల్, జై banjara.